టిడ్కో ఇళ్ల పునర్నిర్మాణ కార్యక్రమం చేపడుతున్నామని, 100 చోట్ల ఈ కార్యక్రమం పూర్తి చేసి దీపావళి నాటికి గృహప్రవేశాలు జరిగేలా చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేపడుతున్న కార్యక్రమాలపై ఆయన సమీక్షించారు. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్ల మీద, లబ్ధిదారుల పేరు మీద బ్యాంకు రుణాలు తీసుకుందని, నిర్మాణాలు మాత్రం పూర్తి చేయలేదంటూ తప్పుబట్టారు.
టిడ్కో హౌసెస్ లో 3,90,000 సబ్సిడీ పెట్టాం. మిగతాది బ్యాంక్ లోన్ తీసిస్తాం. చిన్న చిన్నగా కట్టుకోమని చాలా చక్కగా ప్లాన్ చేశాం. కానీ గత ప్రభుత్వం వచ్చి ఆ పాలసీల్ని అస్తవ్యస్తం చేసింది. 5 లక్షల హౌసెస్ టెండర్ ఇస్తే వర్క్ స్టార్ట్ చేస్తే 2,61,000 కుదించారు. మరి అవన్నీ పూర్తి చేశారంటే అవి కూడా చేయకుండా వదిలేసింది. ఈ రోజు ఆ ఇల్లు పని పూర్తి చేయాలంటే 7,000 కోట్లు కావాలి. 7,000 కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేశాం. 430, 365 రేపు దీపావళి పూర్తి అయ్యేందుకు ఆల్రెడీ వర్క్ టేకప్ చేశారు. త్వరలో ఒంగోలులో కూడా టేకప్ చేసి అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో బ్యాంకులో లోన్ రైజ్ చేసింది. ఆ లోన్ రీపేమెంట్ వాళ్ళు చేయలే. ఈ రోజు బ్యాంక్స్ ఏంటంటే రిపే అయిన అకౌంట్ అమౌంట్ కడితే తప్ప మేము లోన్స్ ఇవ్వమన్నారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వాల. ఈరోజు బ్యాంక్ వాళ్ళు ఏం చేయడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు. అందువల్ల వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు 140 కోట్లు కట్టమంటే మొన్న 140 కోట్లు కట్టాం. బ్యాంక్స్ వాళ్ళు లోన్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు.